Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే ఎండు మేత అనేది ఈ బ్రదర్ dry fodder అనేది మనకు సప్లై చేస్తున్నారనమాట. సో ఇది వచ్చేసి మీరు వీడియోలో చూసినట్టుగా ఆవులకు, గేదెలకు, గొర్రెలకు, మేకలకు అన్నిటికీ యూస్ చేస్తారు. సో కావాలనుకున్న వాళ్ళు బ్రదర్ నెంబర్ మీకు టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంటుంది, టైటిల్ దగ్గర స్క్రీన్ మీద కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయండి. సో ఈ dry fodder అనేది సీజన్ వారీగా బ్రదర్ దగ్గర అందుబాటులో ఉంటుందండి. సో ఒక్కొక్క సీజన్లో ఒక్కొక్క రకమైన మేత అనేది దొరుకుతూ ఉంటుంది. ప్రస్తుతానికి శనగ పొట్టు అనేది ఉందండి. సో శనగ పొట్టు అనేది ఉంది. సో ఇది మీకు గొర్రెల మేకల పెంపకంలో dry fodder దానా రూపంలో, అంటే ఎంత పచ్చిగడ్డి వేసినా కానీ ఈ dry fodder అనేది వేసుకుంటే చాలా మంచిది. అంటే గొర్రె కానీ మేక కానీ పొట్టలు కానీ అన్నిటికీ యూస్ చేసుకోవాలా. సో స్టార్టింగ్లో మీరు చూసినట్టుగా ఆవులు గేదెలు కూడా ఏంటంటే, సో మనం పచ్చి మేత ఏ రకమైన మేత ఇచ్చినా కానీ సో ఎండు మేత అనేది ఇస్తే దానివల్ల పాలల్లో శాతం పెరగడం, అలాగే పాలు ఆవులు ఎక్కువ ఇస్తాయి కాబట్టి వాళ్ళు కాల్షియం డౌన్ అయిపోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అవన్నీ తట్టుకునేసి నిలబడాలంటే ఈ ఎండు మేత అనేది ఖచ్చితంగా ఇవ్వాల్సిందే డైరీ ఫార్మ్స్లో విషయానికి వచ్చేటప్పటికి. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కావాలనుకునే వాళ్ళు నెంబర్ అయితే మీకు స్క్రీన్ మీద రెండు నెంబర్లు కనిపిస్తున్నాయి, ఆ నెంబర్స్కి కాల్ చేయండి. ఇది అడ్రస్ వచ్చేసి తెలంగాణ స్టేట్ నిజామాబాద్ జిల్లా అనేసి మాత్రమే చెప్పినారండి. తెలంగాణ స్టేట్ నిజామాబాద్ జిల్లా అనేసి చెప్పినారు. ఈ శనగ పొట్టు అనేది మనకు డిస్టెన్స్ని బట్టి, దూరాన్ని బట్టి వీటి ధర అనేది ఉంటుంది. సో ధర విషయం పక్కన పెడితే ఇది లోడింగ్కి అన్లోడింగ్కి ఏదైనా ఒకటి అనుకోండి, లేదా లోడింగ్ అన్లోడింగ్కి అనుకోండి. సో దాని ఛార్జ్ వచ్చేసి 2000 రూపాయలు సపరేట్గా ఉంటుందండి. సో లోడింగా అన్లోడింగా ఏదైనా ఒకటి, దాని ఛార్జ్ అనేది సపరేట్గా ఉంటుంది. అది కాకుండా ఇది వచ్చేసి కేజీ 10 రూపాయలు లెక్క అని చెప్పినారండి శనగ పొట్టు ఇది. సో మీరు వీడియోలో చూస్తున్నారు కదా. సో ఆవులు, గేదెలు, గొర్రెలు, మేకలు అన్నిటికీ ఇష్టంగా తినేటివి, ఇవ్వాల్సినటివి కూడా. సో దానివల్ల ఏంటంటే ఆవులు గేదెల్లో అయితే మనకు చాలా ఉపయోగాలు కనిపిస్తూ ఉంటాయి. సో గొర్రెల మేకల విషయానికి వచ్చేటప్పటికి సో పొట్టేళ్ళు బరువు పెరగడానికి కానీ ఇలాంటి, లేదంటే గొర్రెలు కూడా సూడి మీద ఉన్నప్పుడు వాటి అన్నిటికీ కూడా చాలా మంచిగా యూస్ అవుతుంది. సో పెద్ద పెద్ద పొట్టేళ్ళు పెంచేవాళ్ళు కూడా ఆల్మోస్ట్ మనకు 90% ఈ ఎండు మేత మీద ఇలాగే చేస్తూ ఉంటారు. సో పచ్చి మేత లేకపోయినా ఎండు మేత మీద చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. సో అందుకనేసి ఈ వర్షాకాలంలో ఎవరికైనా ఈ పచ్చిగడ్డి ఎండుగడ్డి కొరత ఉండేవాళ్ళు మీరు కాల్ చేయవచ్చు. సో తెలంగాణ స్టేట్ నిజామాబాద్ దగ్గర నుంచి శనగపొట్టు 10 రూపాయలు అనేది కేజీ ఉంది. సో లోడింగ్ అన్లోడింగ్ అనేది 2000 ఎక్స్ట్రా ఉంటాయి. సో దూరాన్ని బట్టి వీటి ధర అనేది మారుతూ ఉంటుందండి. సో దూరం పెరిగే కొద్దీ వీటి ధర అనేది పెరుగుతూ ఉంటుంది. సో బ్రదర్ మనకు చాలా సంవత్సరాల నుంచి వీడియోస్ అనేటివి పంపిస్తూ ఉన్నారు, ఈ ఎండు మేత అనేది సప్లై చేస్తున్నారు. సో బ్రదర్ కాల్ చేయండి, మీకు ఆ డిస్టెన్స్ని బట్టి 10 రూపాయలు అనేది మారుతూ ఉంటుంది, ఎక్కువలు తగ్గులు అనేది ఉంటాయి. ప్రస్తుతానికి శనగ పొట్టు మాత్రమే ఉంది, అది 10 రూపాయలు. సో సీజన్ వారీగా ఏంటంటే ఈ ఇక్కడ స్క్రీన్ మీద మీకు కనిపించినప్పుడు ఒకసారి ఏంటంటే మినప్పొట్టు, కందిపొట్టు, సోయా పొట్టు ఇలాగ దొరుకుతూ ఉంటాయి. ప్రజెంట్గా శనగ పొట్టు అనేది ఉందండి. సో ఇది అన్ని రకాల జీవాలకు యూస్ చేయవచ్చు, ఆవులకి, గేదెలకి, పొట్టెలకి, గొర్రెలకి అన్నిటికీ యూస్ చేయవచ్చు. బ్రదర్ కాల్ చేయండి, మీకు ట్రాన్స్పోర్ట్ అనేది పంపిస్తారు.